ఈ నెల జూన్ 10వ తారీఖు నుండి గురుమౌఢ్యమి ప్రారంభం. జూలై 8వ తేదీతో గురుమౌఢ్యమి అనేది ముగిసిపోతుంది. ఈ గురుమౌఢ్యమి సమయంలో శుభకార్యాలు చేయటానికి అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. గురుమౌఢ్యమి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని శుభకార్యాలని నిర్వహించకూడదు. గురుమౌఢ్యమి సందర్భంగా ఈ నెల రోజులు ఎలాంటి నియమాలను పాటించాలి, అసలు మూడం ఎందుకు వస్తుంది, మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు, ఈ సమయంలో ఏ పనులను చేయాలి, ఏ ఏ పనులను చేయకూడదు అనే విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గురుమౌఢ్యమి నెల రోజులు వివాహాది శుభకార్యాలని అస్సలు చేయకూడదు. అలాగే నిశ్చితార్థాలు నిర్వహించకూడదు. ఈ సమయంలో వివాహాలు చేసుకుంటే దాంపత్య జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ గురుమౌఢ్యమి రోజుల్లో గృహ ప్రవేశాలు చేయకూడదు, నూతన గృహాన్ని నిర్మించకూడదు. ఈ సమయంలో కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు లోపిస్తాయి, కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి ఈ నెల రోజులు గృహ ప్రవేశాలు చేయకండి. ఇంటి నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన పనులు చేయకూడదు. అదేవిధంగా కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. గురుగ్రహం లాభాలకు కారకుడు కాబట్టి గురుగ్రహం బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా నూతన పనులను ప్రారంభిస్తే ఆశించిన విజయం లభించకపోవచ్చు, ఆర్థిక సమస్యలు ఏర్పడే అవకాశాలుంటాయి. అదేవిధంగా ఈ మౌఢ్యమి సమయంలో పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే గురువు ఆశీర్వాదం లభించదు. దీనివల్ల మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ నెల రోజులు పుట్టు వెంట్రుకలు తీయించకండి. అలాగే పిల్లలకు చెవులు కుట్టించకూడదు. అదేవిధంగా ఈ మౌఢ్యమి సమయంలో నూతన వాహనాలని కొనకూడదు. గురువు బలహీనంగా ఉన్నప్పుడు నూతన వాహనాలు కొంటే వాహన ప్రమాదాలు ఏర్పడతాయి. కాబట్టి నూతన వాహనాలను కొనాలనుకునేవారు ఈ నెల రోజులు వాయిదా వేసుకోండి. ఈ మౌఢ్యమి సమయంలో ఇంట్లో ఉన్నటువంటి బంగారాన్ని అస్సలు తాకట్టు పెట్టకూడదు. బంగారం అంటేనే లక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి బంగారాన్ని తాకట్టు పెడితే ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది.
మౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాలు నిర్వహించిన ఇంటికి నష్టాలు ఏర్పడతాయి. ఈ గురు మౌఢ్యమి తేదీలను బాగా గుర్తుంచుకోండి. ఈ మౌఢ్యమి రోజుల్లో లగ్న పత్రికలని కూడా రాయించకూడదు. చాలామంది ముందుగానే లగ్న పత్రికలను రాసుకుంటారు. అయితే ఈ మౌఢ్యమి సమయంలో లగ్న పత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కనీసం పెళ్లి మాటలని కూడా ఇంట్లో మాట్లాడుకోకూడదు. అలాగే ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపనయనం చేయకూడదు. ఉపనయనం అనేది విద్యాభ్యాసానికి సంబంధించినది. అదేవిధంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకోకండి. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకూడదు. ఈ సమయంలో అనవసరంగా డబ్బుని ఖర్చు చేయకండి. ఇది ధన నష్టానికి దారితీస్తుంది. ఈ గురు మౌఢ్యమి సమయంలో ఈ పనులన్నీ చేయకూడదు. కానీ కొన్ని పనులు చేయటం ద్వారా అనుకూల ఫలితాలనైతే పొందవచ్చు. మౌఢ్యమి సమయంలో ఎలాంటి పనులను చేయాలి అంటే పిల్లలకు అన్నప్రాసన వేడుకలు చేసుకోవచ్చు. ఈ మూడం సమయంలో గర్భిణీ స్త్రీలు అలాగే బాలింతలు ఈ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ చేయాల్సి వస్తే గనుక అశ్విని నక్షత్రం అలాగే రేవతి నక్షత్రాల్లో ప్రయాణాలు చేయాలి. అదేవిధంగా శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. గురుమౌఢ్యమి సందర్భంగా దైవక్షేత్రాలను దర్శించుకోవచ్చు. భక్తి కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. ఈ సమయంలో దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి గురువారం నాడు తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. దత్తాత్రేయ స్వామిని పూజించటం, విష్ణు దేవాలయాలను సందర్శించటం ఇలాంటి నియమాలను ఆచరిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా గురుగ్రహ ఆశీర్వాదం ఉంటుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ నెలలో వచ్చే ఏదైనా ఒక గురువారం రోజున నెయ్యి, బెల్లం, తేనె, ఉప్పు ఈ 4 వస్తువులను ఎవరికైనా దానం చేయండి. గురుగ్రహ ఆశీర్వాదంతో మీ జీవితంలో రాజయోగం వరిస్తుంది. అదేవిధంగా ప్రతి గురువారం రోజున పసుపు రంగు వస్త్రాలని ధరించండి. జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి గురువారం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. జాతక దోషాలు తొలగిపోతాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మన జాతకంలో గురుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు. కాబట్టి గురుమౌఢ్యమి సమయంలో గురువుకు సంబంధించిన మంత్రాలను జపిస్తే గురుగ్రహ ఆశీర్వాదం లభిస్తుంది.
ఆ మంత్రం ఏమిటంటే ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురవే నమః. ఇలాంటి గురుమంత్రాలను ప్రతిరోజు జపిస్తే ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ మౌఢ్యమి సమయంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు ప్రతి శనివారం రోజున 9 ప్రదక్షిణాలు చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే నూతన ఉద్యోగాల్లో చేరటం, విదేశాలకు వెళ్ళటం ఇలాంటి పనులన్నీ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. గురువు విష్ణు స్వరూపం కాబట్టి ఈ నెల రోజులు వీలైనంత వరకు విష్ణు సహస్రనామాలను చదవండి. ఈ మౌఢ్యమి సమయంలో మీ పాత ఇంటికి మరమ్మతులు చేసుకోవచ్చు, ఇంటికి రంగులు వేయించుకోవచ్చు. అదేవిధంగా భూములు కొనటం, భూములు అమ్మటం, అగ్రిమెంట్లు చేసుకోవటం ఇలాంటివి చేసుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా శుభ ప్రయోజనాలు చేకూరుతాయి. గురుమౌఢ్యమి అంటే ఏమిటి? బృహస్పతి సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమౌఢ్యమి ఏర్పడుతుంది. ఈ సమయంలో గురుగ్రహం బలహీనంగా ఉంటుంది. గురుగ్రహం అనేది సంతానానికి అలాగే వివాహానికి కారకుడు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఏదైనా శుభకార్యాలను ప్రారంభిస్తే ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఎలాంటి నష్టాలు అనేవి ఏర్పడకుండా కుటుంబమంతా కూడా సుఖ సంతోషాలతో జీవించవచ్చు.